హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను కదా, ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. స్కిప్ చేయకుండా చూసారంటే మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. నార్మల్ బ్లౌజ్ కుట్టే అంత ఈజీగానే ఉంటుందండి నేను చెప్పే టిప్స్ ఫాలో అయ్యారంటే. ఫస్ట్ వచ్చేసి ఆర్మ్ లూజ్ దగ్గర మనకి కొన్ని అతుకులు పడతాయండి. దానికోసం నేను కటింగ్లో ఆల్రెడీ చెప్పాను కదా, కట్ చేసుకున్న ఎలా కట్ చేసుకున్నాను ఏంటనేది, అవన్నీ కూడా జాయిన్ చేసేస్తున్నాను పైనుంచి కింద వరకు ఒక రెండున్నర ఇంచులు రెండు ఇంచుల వరకు. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా నీట్గా స్టిచ్ చేసేసుకోండి. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసేయండి. అయిపోయిందండి. రెండోది కూడా అంతే, ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసేసుకోండి. మళ్ళీ ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇంకొకటి కూడా హ్యాండ్ అంతే. ఇప్పుడు మనం తీసుకున్న హ్యాండ్ ఉంటుంది కదా, ఉల్టా సీదా చెక్ చేసేసుకుందాము. ఇక్కడ చూసారు కదా, నాకు కొంచెము డ్యామేజ్ వచ్చిందని చెప్పాను, కటింగ్లో చెప్పాను కదా, స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఎలా కవర్ చేస్తానని చెప్పాను కదా. ఇప్పుడు చూడండి, సైడ్కి కొంచెం వేస్ట్ క్లాత్ అనేది బాగాలేదండి, అది తీసేసి ముందు ఇది కట్ చేసేస్తాను. ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ వేస్ట్ క్లాత్ ఉందన్నమాట, బాగాలేదు అసలు. ఇది కట్ చేసుకుంటేనే బెస్ట్. ఇప్పుడు కట్ చేసిన క్లాత్ తోటి ఇక్కడ నేను కవర్ చేసేస్తాను, ఖర్చులోకి వెళ్ళిపోతుంది. ఇలాగ మొత్తం కూడా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇటు కూడా అంతే, ఇలాగ టాప్ స్టిచ్ వేసేసుకుని ఇలా నీట్గా స్ట్రైట్గా కటింగ్ చేసేసుకోండి. ఇదంతా కూడా ఖర్చులోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఫోర్ ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇప్పుడు నేను ఎలాగైతే ఫోర్ ఫోల్డింగ్ చేస్తున్నానో అలాగా సగానికి కట్ చేసేసేయండి. ఒక లేయర్ వచ్చేసి ఒక హ్యాండ్కి, ఇంకొక లేయర్ వచ్చేసి ఇంకొక హ్యాండ్కి అనమాట. ఇక్కడ కూడా నీట్గా కట్ చేసేసుకుని ఇప్పుడు తిప్పేద్దాం. మనకి హ్యాండ్కి వర్క్ లేదు కాబట్టి ప్రాబ్లం లేదండి. వర్క్ ఉంటే మళ్ళీ సింగిల్ పాదం పెట్టాలి. ఇలా పాదం నుంచి డిఫరెన్స్ అంతా పెట్టుకున్నాం కదా ఖర్చు అనేది, ఆ ఖర్చు అంతా మన స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోవాలన్నమాట. ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ చేసేసేయండి. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి ఇలాగా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఇంకో స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలా నీట్గా టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసిన తర్వాత ఆ కట్ చేసిన క్లాత్ని సైడ్కి జాయిన్ చేసుకున్నాం అనుకోండి, మనకి క్లాత్ అనేది చాలా సేవ్ అవుతుంది. బ్లౌజుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి క్లాత్ అనేది. లేదు అంటే ఫ్రాకులు వేరు బ్లౌజులు వేరండి, మళ్ళీ చెప్తున్నాను. ఫ్రాకులు అంటే మనకి క్లాత్ అడ్జస్ట్మెంట్ ఎలాగైనా అయిపోతుంది, కానీ ఇక్కడ మాత్రం కష్టం అనమాట. మనకి ఇచ్చేదే వన్ మీటర్ కూడా ఉండదు బ్లౌజ్ పీస్ అనేది. అయిపోయింది. ఇక్కడ కూడా అంతే. సో దీన్ని ఇలా పెట్టేసుకుని ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇలా పెట్టేసుకుని ఇక్కడ కూడా అంతే. అయిపోయిందండి. ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని హ్యాండ్ లూజ్ దగ్గర కూడా ఎగస్ట్రా క్లాత్ని. సో చూసారు ఎంత బాగా వచ్చేసిందో ఫినిషింగ్ అనేది. రెండు సైడ్ కూడా అంతే.
చూడండి. సో రెండో సైడ్ కూడా, అంటే రెండో హ్యాండ్ కూడా ఇలాగే రెడీ చేసేసుకోండి. రెండు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు వచ్చేసి మనకి back neck, front neck, shape belt అనమాట. అది ఇంపార్టెంట్ చాలా. ఫస్ట్ షేప్ బెల్ట్ అయితే రెడీ చేసుకుందాం. నేను రెండేసి లేయర్స్ కట్ చేసి పెట్టుకున్నానని చెప్పాను కదా. సో ఫస్ట్ వచ్చేసి ఒరిజినల్ క్లాత్ అనేది కింద పెట్టేసుకోండి, దానిపైన లైనింగ్ క్లాత్ పెట్టుకోండి. ఇలాగా ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజాపట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. కింద ఒరిజినల్ క్లాత్, పైన టూ లేయర్స్ క్లాత్ అనమాట. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని కూడా ఇక్కడ కూడా కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు రెండో షేప్ బెల్ట్ కుట్టుకుంటున్నాము. సో దీనికోసం ఏ షేప్ అయితే సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకుని ఇలా స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. మళ్ళీ ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద పడేటట్టు కుట్టు వేసుకోండి. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇలాగా అయిపోయింది. దీన్ని కూడా ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేద్దాము. ఒక దాని మీద ఒకటి పెట్టేసుకుని కరెక్ట్గా చూసుకోండి. అయిపోయింది. తర్వాత వచ్చేసి బ్యాక్ నెక్. బ్యాక్ నెక్ కోసం కరెక్ట్గా మిడిల్లో ఉండేటట్టు చూసుకోండి. అటు ఇటు అయిందంటే మాత్రం బాగోదు, కరెక్ట్గా ఉండాలన్నమాట. మిడిల్లో ఒక మార్కింగ్ వేసేసుకోండి ఇక్కడ ఇలాగా. ఇక్కడ చూడండి, నెక్ కూడా కరెక్ట్గా ఉండాలన్నమాట. ఆ మిడిల్లోకి ఉండేటట్టు చూసుకుని పిన్స్ పెట్టేసుకోండి. ఇలాగ పిన్ పెట్టేసుకుని ఇప్పుడు నార్మల్గా కుట్టు వేసుకుంటూ వెళ్ళండి. అది పర్మనెంట్ కుట్టు కాదు నా మెథడ్లో అయితేని. మళ్ళీ నేను తిప్పేసుకుని కరెక్ట్గా వేసుకుంటాను. ఇప్పుడు నాకు చేతితో అద్దుకుంటున్నాను కదా, దాన్ని బట్టి నేను వెళ్తున్నాను అనమాట. అది కరెక్ట్ కాదు, నేను మళ్ళీ దగ్గర నుంచి కుట్టుకుంటాను. ఇప్పుడు మనకి కరెక్ట్గా ఎక్కడుందో తెలియటం కష్టం అనమాట. కొంచెం ఇలా పెట్టేసుకోండి. ఇప్పుడు తిప్పేసుకుని పక్క నుంచి స్టిచ్ వేసుకోవాలి. ఇలా మొత్తం కూడానే ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు కొంచెం దూరంగా పెట్టుకుని కట్ చేసుకోండి. ఇలా దూరంగా పెట్టుకుని కట్ చేసుకోవాలి. సో ఇప్పుడు చిన్న చిన్న టక్స్ పెట్టేసేయండి, మరీ దగ్గరగా పెట్టకండి. దూరంగా పెట్టుకుని ఇలాగా క్లోజ్ చేసేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా అయిపోయింది కదా. మళ్ళీ క్లోజ్ చేసేసుకుని మనకి పూసలు అనేవి దగ్గరగా లేవండి, కొంచెం దూరంగానే ఉన్నాయి కాబట్టి నేను సింగిల్ పాదం లాగా పెట్టేసుకుని స్టిచ్ వేసేస్తున్నాను. ఒక పాదం అనేది మిషన్ మీదకు ఉంది, ఇంకో పాదం అనేది వర్క్ మీద ఉందన్నమాట. ఇలాగ చూడండి, ఇలాగ చూడండి, ఇలా మొత్తం కూడా అంతే. చూసారా? ఇప్పుడు టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. మొత్తం కూడా లైనింగ్ నీట్గా జాయిన్ చేసేసుకోండి. ఇలా మొత్తం కూడా. ఇక నాకు కొంచెం అడ్డు వచ్చింది, మొత్తాన్ని కట్ చేసుకుంటున్నాను. పూసలు కట్ చేసుకోవాలి, అయితే సూది అనేది ఇరిగిపోతుంది అనమాట. అయిపోయిందండి. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడా. ఇక్కడ కూడా అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి. మనకి బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నేనైతే సైడ్కి ఇలాగా చూసారా, అక్కడ కొంచెం పూసలు ఉన్నాయి, తప్పదు ఇంకా కొంచెం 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 వెళ్తున్నాను. ఇది జాక్ మిషన్ కదా, ఫాస్ట్గా ఉంటుంది అన్నమాట, ఇట్టే ఎగురు ఇరిగిపోతాయి సూదులు. నడుము దగ్గర షోల్డర్కి తినగా కుట్టు వేసేసేయండి. చూడండి ఇక్కడ రావాలన్నమాట, ఎందుకంటే మళ్ళీ మనకి బార్డరు గ్యాప్ రాకూడదు క్లాత్కి. సో ఇది అయిపోయింది కదా చూడండి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ అండి. ఫ్రంట్ నెక్ కూడా సేమ్ అంతే, దీని మీద పెట్టేసుకుని చేత్తోటి అద్దుకుంటూ చూసుకోవాలి. మనకి నెక్ డీప్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇలాగా ఇలా పెట్టేసుకుని నీట్గా ఇలా వెళ్ళిపోవాలన్నమాట. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసే ముందు ఫస్ట్ పై పక్క నుంచి స్టిచ్ వేసుకోవాలి కదా, ఆ ఒక స్టిచ్ వేసేసుకోండి.
రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, వీళ్ళకి నెక్ అనేది బాగా రౌండ్ తిప్పేశారనమాట. అంత తిప్పకూడదు, మనకి ఎంత ఉందో బ్లౌజులు అంతే ఉండాలి. కొంచెం పైకి వచ్చినా పర్లేదండి, పళ్ళులో కవర్ అయిపోతుంది. సో మొత్తం కూడా నీట్గా ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా. ఇప్పుడు ఎగస్తున్న క్లాత్ నీట్గా కట్ చేసేద్దాం. చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. అయిపోయింది. ఇప్పుడు కొంచెం మనకి ఇక్కడ అతుకులు పడతాయండి. సో అతుకుల కోసం ఇలాగా క్రాస్గా కట్ చేసేస్తున్నాను. మొత్తం కూడా జాయిన్ చేసేసేయండి. మళ్ళీ తిప్పేసుకుని ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు మెయిన్ డాట్ షోల్డర్కి తిన్నగా రావాలి. ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్ వేసుకున్న తర్వాత మళ్ళీ మెయిన్ డాట్ని పట్టేసుకుని ఇలా మెయిన్ డాట్ని పట్టేసుకుని ఇలాగా స్టిచ్ వేసుకోవాలి. అంతే, మనకి కప్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు షేప్ బెల్ట్ని జాయిన్ చేసేసుకుందాం. పైనుంచి వస్తుందండి మనకి ఈ షేప్ అయితే, ఎందుకంటే ఏ షేప్ అయితే మనకి ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ పెట్టినప్పుడు ఈ పాటకైతే పైనుంచి వచ్చిందనమాట. ఉల్టా సీదా అస్సలు పడదండి నేను చెప్పిన మెథడ్లో కనుక మీరు కుట్టారంటేని. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. సో ఇక్కడ కూడా అంతే. ఫస్ట్ వచ్చేసి నేను ఎప్పుడైనా సరే మగ్గం వర్క్ బ్లౌజ్ వస్తే ఫస్ట్ వర్క్ ఉన్న వైపు మొత్తం కూడా కుట్టేస్తానండి. అంటే షేప్ బెల్ట్, ఉక్సు పట్టి, కాజా పట్టి అవన్నీ కూడా. సో నాకు వర్క్ ఉన్న వైపుకి కాజా పట్టి వేయకూడదు, నేను ఉక్సు పట్టి వేయాలన్నమాట. దానికోసం ఒకటిన్నర ఇంచుతోటి కాటన్ క్లాత్ తీసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసాను. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేశాను. అయిపోయింది. ఒక పావు ఇంచు ఎగస్ట్రా ఉంచుకుని కట్ చేసుకోండి కింద. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసుకుని ఇలా క్లోజ్ చేసేయండి. ఇలాగా క్లోజ్ చేసేసుకుని మళ్ళీ ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలాగ మొత్తం కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇక్కడ కూడా చాలా నీట్గా ఫోల్డింగ్ చేసేసేయండి.
అయిపోయిందండి, చూసారా? తర్వాత వచ్చేసి మనకి రెండో షేప్ బెల్ట్ ఇప్పుడు రెడీ చేసుకోవాలి, రెండో పార్ట్ అనమాట. నేనైతే హెమ్మింగ్ పట్టి కుడతాను రెండో వైపు. ఇలా నీట్గా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని సదిరేసుకోండి, ఎటైతే వస్తుందో అటు మొత్తం కూడా లైనింగ్ అంతా జాయిన్ చేసేసుకోండి. మళ్ళీ ఇటు తిప్పేసుకుని ఇలాగా, ఇటు కూడా అంతే, ఇలా నీట్గా ఇటు కూడా అంతే. అయిపోయిందండి. ఇలా మొత్తం కూడా కట్ చేసేసుకుందాము. టక్స్ ఉన్న దగ్గర చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోండి, అదే కట్స్ ఉన్న దగ్గర నెక్ దగ్గర కట్ చేసేయండి. సో నేనైతే నేను హెమ్మింగ్ పట్టి అని చెప్పాను కదా, క్రాస్కున్న క్లాత్ని తీసేసుకోవాలి. ఇలా షోల్డర్ తినగా ఒక స్టిచ్ వేసేసేయండి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్, ఆ తర్వాత మెయిన్ డాట్ పెట్టేసుకుని చంక దగ్గర మెయిన్ డాట్ ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలండి. ఇలా స్ట్రైట్ అడుగు భాగంలో వచ్చింది ఈసారి షేప్ బెల్ట్, చూసారు కదా. నాకు ఇక్కడ కొంచెం అతుకు కూడా పడుతుంది, ఈ అద్దు కూడా వేసేసుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. టాప్ స్టిచ్ కూడా ఒకసారి వేసేసుకోండి. అయిపోయిందండి. ఇప్పుడు షేప్ బెల్ట్ అడుగు భాగంలో వచ్చింది ఈసారి. అడుగు భాగంలో పెట్టేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా అడుగు భాగంలో వచ్చిందనమాట. మళ్ళీ ఓపెన్ చేసేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసేయండి. చూసారా ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. నేను ఉక్సు పట్టి కాజా పట్టి కూడా కుట్టేశానండి. అంటే మళ్ళీ ఇవన్నీ కూడా ఆల్రెడీ చూపిస్తున్నాను కదా, ఎందుకులే చూపించడం అని ఇగ్నోర్ చేశాను. ఇప్పుడు వచ్చేసి నేను హెమ్మింగ్ పట్టి అని చెప్పాను కదా, దానికోసం క్రాస్ ఉన్న క్లాత్ని కట్ చేస్తున్నాను అనమాట. ఇలాగ క్రాస్గా వన్ సైడ్ ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టేసేయండి. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఎగస్ట్రున్న క్లాత్ని కట్ చేసి రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. అయిపోయింది. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి ఇలా మొత్తం కూడా.
చూసారా, ఇలా వస్తుంది అనమాట. అయిపోయింది కదా. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుందాము. ఇలా కరెక్ట్గా చూసుకోండి, ఓకేనా. ఇంకోండి కరెక్ట్గానే వచ్చేసింది. నేను అందుకనే ముందు వర్క్ ఉన్న వైపు మొత్తం కూడా కవర్ చేస్తాను అనమాట. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుందాం. బ్యాక్ పార్ట్ని సమానంగా పెట్టేసుకుని సగానికి ఫోల్డ్ చేసుకుని దీనిపైన ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని మన డాట్ వచ్చిన దగ్గర నుంచి ఇలా కొంచెం క్రాస్గా ఒక హాఫ్ ఇంచ్ అంతా కట్ చేసుకోవాలన్నమాట. మనకి షేప్ అనేది బాగా వస్తుంది, కిందకి జారిపోకుండా ఉంటుంది. తర్వాత ఇలా నీట్గా కట్ చేసేయండి. ఈ కూర ఉన్న క్లాత్ని మన నడుము పట్టి కింద వాడతామన్నమాట. పైన పట్టి పెట్టేసి డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టండి ఇలాగా. మళ్ళీ మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. మళ్ళీ సగానికి ఫోల్డ్ చేసేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ కూడా సగానికి ఫోల్డ్ చేసుకుని ఇలా మార్క్ వేసేసేయండి. ఫ్రంట్ పార్ట్కి ఫ్రంట్, బ్యాక్ పార్ట్కి బ్యాక్ పార్ట్ ఇలాగా అయిపోయిందండి. ఇప్పుడు షోల్డర్ దగ్గర ఫస్ట్ నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలి, స్ట్రేట్గా స్టిచ్ వేసేసేయండి. తర్వాత నెక్ వైపుకి లైట్గా స్లోప్ ఇస్తూ ఇంకో స్టిచ్ వేస్తే మీకు ఉబ్బెత్తుగా లేచినట్టు రాదు. ఆల్రెడీ వీళ్ళు థ్రెడ్స్ పెట్టమన్నారు, భుజాలు జారిపోవడం అనేది సెకండ్ థింగ్. కానీ మీరు ఏంటంటే ఉబ్బెత్తుగా రాదనమాట, పైకి ఎత్తినట్టు రాదు ఇలా కొంచెం క్రాస్గా వేసుకున్నారంటే. అయిపోయిందండి. ఇంకొక టాప్ స్టిచ్ వేసేసుకుందాం, ఇలాగా బాగుంటుంది. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా పెట్టేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగ మనకి ఖర్చులు బయటకు రాకుండా ఉండటానికి చూసుకోవాలన్నమాట. ఇక్కడ నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ కొంచెం ఎక్కువ తక్కువలు వస్తూనే ఉంటాయి, కామనే. ఇలాగా ఇప్పుడు సదిరేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు చూసుకుని స్టిచ్ వేసేసుకోండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే.
ఇలా చూడండి, రెండోది కూడా అంతే, రెండోది కూడా అలాగే ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. అడ్డొచ్చిన చోట ఇలా పూసలు తీసేసేయండి. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. ఇప్పుడు సగానికి ఫోల్డ్ చేసేసుకుని కరెక్ట్గా పెట్టేసుకోండి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మార్కింగ్ వేసుకోవాలి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు. చూడండి ఇక్కడ ఆర్మ్ లూజు, తర్వాత నడుము లూజుకి ఆల్రెడీ మార్కింగ్ వేసాం కదా, తిన్నగా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే ఇలాగా. తర్వాత ఇంకొక స్టిచ్. చూడండి ఇక కొంచెం క్లాత్లు ఉన్నాయి, అవి కట్ చేసేద్దాము. అయిపోయిందండి. ఇప్పుడు నీట్గా కట్ చేసుకోవాలి. చూడండి ఎంత తిన్నగా వచ్చేసిందో కుట్టు అనేది. రెండో హ్యాండ్ కూడా అంతే, ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని ఆల్రెడీ మనం ఒకవైపు కుట్టేసి ఉంచుకున్నాం కదా, ఆ హ్యాండ్తోనే మనం మార్కింగ్ అనేది వేసేసుకోవచ్చు అనమాట, ప్రాబ్లం లేదు. ఇలా మొత్తం కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా స్ట్రేట్గా. తర్వాత ఇంకొక స్టిచ్, తర్వాత ఇంకొకటి. అయిపోయిందండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే.
వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇలాగే నేను చెప్పిన టిప్స్ పాటించారంటే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగుందో. రెండో సైడ్ కూడా అంతే. హ్యాంగింగ్స్ ఎలా కుట్టాలి ఏంటనేది ఆల్రెడీ వీడియోలో చెప్పాను. ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.